హాయ్ ఫ్రెండ్స్, ప్రతిరోజు విస్కీ తాగే అతిపెద్ద ఖరీదైన భారతదేశ ఎద్దు గురించి విన్నారా? సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆ ఎద్దు ఏంటి, ఆ ఎద్దు అంటే ఇది యాక్చువల్లీ ఎద్దు కాదు ఫ్రెండ్స్, దున్నపోతు. చాలామంది ఎద్దు వేరు ఉంటుంది, దున్నపోతు వేరు ఉంటుంది. సో నేను ఫొటోస్తో సహా ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రతిరోజు విస్కీ తాగే ఈ దున్నపోతు గురించి మనం చెప్పుకుందాం. చాలామంది పెంపుడు జంతువులను పెంచుకోవడానికి విపరీతమైన ఆసక్తి చూపిస్తారు. ముఖ్యంగా జంతు ప్రేమికులైతే మరీ ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కొంతమంది ఆ జంతువులను తమ కుటుంబ సభ్యులుగా భావిస్తారు. మరికొంతమంది ఎప్పటికీ పెరగని ఒక చంటి బిడ్డలా చూసుకుంటారు. అలా ఆ జంతువులను చూసుకుంటూ ఉంటారు. అయితే చాలా కొద్దిమంది మాత్రమే ఆ పెంపుడు జంతువు ద్వారా లాభాలు ఆర్జించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఒక దున్నపోతు గురించి చెప్పుకుందాం. ఈ దున్నపోతుకు ఒక ప్రత్యేకమైన విషయం ఉంది. ఈ ఈ దున్నపోతు యొక్క విలువ టూ పాయింట్ ఫైవ్ మిలియన్ యూరోలు. దీని పేరు సుల్తాన్. ఇది ఒక అపూర్వమైన ఎద్దు అని అంటున్నారు, కానీ ఎద్దు కాదు. మరి ఇది ఒక ప్రత్యేకమైన జాతికి చెందినది అని ఆశ్చర్యపోతున్నారు. అయితే ఆ ఎద్దు ప్రత్యేకతను తెలుసుకుందాం. ఈ ఎద్దును పెంచే యజమానులు వాళ్ళంతగా వాళ్ళుగా చాలా గర్వపడుతూ ఉంటారు. అందుకు కారణం ఆ ఎద్దు యొక్క వీరాన్ని అమ్మడం వల్ల ప్రతి సంవత్సరం కోటి రూపాయల పైగా సంపాదిస్తున్నారు. ఈ అత్యంత అపురూపమైన సుల్తాన్ అనబడే ఈ ఎద్దు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సుల్తాన్ని భారతదేశంలో అత్యంత విలువైన ఎద్దుగా చూస్తున్నారు. అందుకు కారణం దీనిని పెంచుతున్న యజమానులు పది మిలియన్ల రూపాయలను, అంటే మన కరెన్సీలో కోటి రూపాయల విలువ ఉండే దాని వీర్యం అమ్మడం ద్వారా సంపాదిస్తున్నారు. ఈ ఎద్దు ఎత్తు ఆరు అడుగులు మరియు దీని బరువు టన్నుకు పైగానే ఉంటుందని అంటున్నారు. ఇక ఈ ఎద్దు విలువ రెండు వందల పది మిలియన్ రూపాయలని సుల్తాన్ పెంచే యజమానులు చెబుతున్నారు. ఈ ఎద్దు యొక్క ప్రత్యేక లక్షణం ఏమిటంటే ప్రతిరోజు సాయంత్రం కాగానే విస్కీ తాగడానికి ఇష్టపడుతుంది. ఆ యజమానులు కూడా ఇవ్వడానికి అస్సలు సంకోచించరు. ప్రతిరోజు సుల్తాన్ పదిహేను కిలోల యాపిల్స్ను, ఇరవై రెండు కిలోల క్యారెట్లను, పది కిలోల ధాన్యాలను మరియు పది కిలోల పశు గ్రాసాన్ని తింటూ ఉంటుంది. వీటన్నిటిని కొన్ని లీటర్ల పాలతో కడుగుతారు. ఈ ఎద్దు తినేది చాలా ఖరీదైన ఆహారమే అయినా దీని యజమానులు దానికి అలా తినిపించడానికి అస్సలు వెనుకాడరు.
ఈ ఎద్దు తిండికి అయ్యే ఖర్చు అంతా దాని యొక్క వీర్యం భర్తీ చేస్తుంది. దీని వీర్యం దాదాపు కోటి రూపాయలు పలుకుతుంది. ఈ ఎద్దు యజమాని రోజుకు రెండు సార్లు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నది వద్దకు దీన్ని స్నానానికి తీసుకువెళ్తాడు. అందుకే సుల్తాన్ చర్మం చాలా ఆరోగ్యవంతంగా మరియు మెరుస్తూ ఏదో మెరుపు పూత పూసినట్లు ఉంటుందని చాలామంది అనుకుంటారు. కొన్ని నివేదికల ప్రకారం భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో సుల్తాన్ వీర్యం అమ్ముతారు. దీని యొక్క ఒక్కొక్క డోసు దాదాపు మూడు వందల రూపాయలు పలుకుతుంది. ఒక్క సంవత్సరంలో దీని వీర్యాన్ని అమ్మడం వల్ల దాదాపు కోటి రూపాయలు వస్తుందని దాని యజమాని అంటున్నాడు. ఇప్పటి వరకు పుట్టిన సుల్తాన్ పిల్లలు అన్నీ చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఈ పిల్లల గురించి ఒక సానుకూల అంశం ఏమిటంటే ఇవి సుల్తాన్ లాగా రోజు విస్కీని త్రాగు. మరి ఇంతకు మించి ఏం కావాలి ఫ్రెండ్స్? సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.